Hello dog lovers, ఇప్పుడు మీకు చాలా సింపుల్ అయిన చికెన్ రెసిపీ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మనం చికెన్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకున్నాక మనకి లాస్ట్ రిజల్ట్ అయితే ఇలా వస్తుంది. దీని ఫైనల్ ప్రోడక్ట్ అయితే చూసేయండి. మా జున్నుకైతే చాలా ఇష్టం. ఏరా జున్ను అలా చూస్తున్నావు?
సే ఇంతసేపే నాకు బాగా ఆకలేస్తుంది. సండే అని చెప్పేసి చికెన్ అని చెప్పేసి నీ వీడియోలతో ఇంత లేట్ చేస్తావా? నాకు నిద్ర కూడా వస్తుంది. నువ్వు నాకు త్వరగా పెట్టే, ఆకలి అవుతుంది. ఏంటో దీని వీడియోలు నాకు ఎప్పుడు పెడుతుందో ఏంటో. నాకేమో బాగా నిద్ర వస్తుంది. నేను దీని పని ఇప్పుడు కాదు, తినేసాక చెప్తా.
అరే అరే కోప్పడకురా బాబు, ఇదిగో నీకే రెడీ చేస్తున్నా. మనమైతే ఇలా పసుపు వేసుకుని అందులో కొంచెం వాటర్ అయితే వేసుకుంటాం అన్నమాట. సో తర్వాత ఇలా ఒక ఫోర్ విజిల్స్ తీసుకుంటే సరిపోతుంది.
నువ్వు అలా వీడియో చేస్తూ ఉండు, నేను నిన్ను చూస్తూ ఉంటా. నాకు చాలా కోపం అవుతుంది. అమ్మా నువ్వైనా పెట్టమ్మా, నాకు నిద్ర వస్తుంది. ఇది వీడియోలు అని చెప్పేసి ఇలా చేస్తుంది. అమ్మేంటి ఇది ఉన్నట్టుంది. అబ్బా వాసన అయితే అదిరిపోయింది. అమ్మా నాకు పెట్టమ్మా. అమ్మా
రే జున్ను ఏం చేస్తున్నావురా? అది నీకు కాదురా, అది మాకు. చూసావా, ఎగ్స్ కూడా మాకే.
నువ్వు ఉండమ్మా, తుతు తుతు అంటావు, నాకు తెలుసులే అది మీకని. ఏదో అలా వాసన చూసి ఆనందపడుతుంటే నీకు అది కూడా నచ్చదు. ఎక్కడికి వెళ్ళినా కెమెరా ఇచ్చుకుని వచ్చేస్తుంది.
సో మనమైతే అలా పసుపు వేసుకుని బాయిల్ చేసుకున్న చికెన్లో మన పప్పి తినేంత రైస్, అంటే క్వాంటిటీకి సరిపోయేంత రైస్ వేసుకుని మనము మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకున్నాక మనం దాన్ని చల్లర పెట్టేసి పెట్టేస్తే పప్పి హ్యాపీగా తినేస్తుంది. సో చాలా బాగా నచ్చుతుంది. ఇది పెద్ద డాగ్స్కి కూడా పెట్టచ్చు. ఇవైతే మనం కారము ఉప్పు ఇవేమీ వేయకూడదు, పప్పీస్కి అవి ఏమి ఉండవు. సో ఇలా అయితే చాలా హ్యాపీగా తింటారు.
అబ్బా ఊరించికే పెట్టే ఆకలిస్తుంది. అబ్బా స్మెల్ ఏంట్రా ఇంత బాగుంది. పెడతావా లేదా? పెట్టు పెట్టు, నన్ను కిందకు దింపే, నన్ను కిందకు దింపే.
అబ్బా ఉండరా పెడుతున్నా, అన్నిటికీ కంగారే నీకు. చూసారు కదా, అయితే ఇలా వస్తుంది. దీన్ని మనము చల్లార పెట్టేసుకున్నాం అనమాట. వీడు చూడండి ఎలా ఎదురు చూస్తున్నాడో.
చూసారా సార్ the double action? నన్ను కిందకు దింపనా, నన్ను కిందకు దింపి ఫుడ్ పైన పెట్టేసింది.
బాగా పెడుతున్నా.
వివాహ భోజనంబు ఇంతైన వంటకంబు, అరే ప్రతి సండే నాకు అరే చికెన్ లంచ్ మరి.
చూసారు కదా, మా జున్ను అయితే మొత్తం అంతా కంప్లీట్ చేస్తాడనమాట. వాడి ఫేవరెట్ ఇది. సో యా, మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. మా జున్నుని అడిగేద్దాం. జున్ను ఎలా ఉందిరా?
లేట్ అయితే లేట్ చేసా కానీ సూపర్ ఉందే.
అరే జున్ను, మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదురా.
ఏంటి ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను సాడ్ అయిపోతా. చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.